ఏది అనేది
వస్తుంది కానీ బ్లర్ అవుతుంది, క్లా క్వాలిటీ రాట్లా.
ఏది చూపి
ఈడ బాగా క్లారిటీ వస్తుంది కానీ Live వచ్చేలాగా సరిగ్గా రావట్లా.
తక్కువ పెట్టు, తక్కువలో క్వాలిటీ
అయితే నెట్ నెట్ ఏమైనా ఉందేమో, నెట్ స్లో ఉందేమో, నెట్ లేదులే,
త్రీ సిక్స్టీలో అట్లా ప్లే అవుతుంది. పొద్దున్న చూస్తే బాగానే
సిగ్నల్ కూడా లేదు మెయిన్.
ఇగో ఈ లాయర్ గారు ఉంది.
ఒక్కసారి గట్టు దాటితే.
చప్పట్లు
చప్పట్లు చప్పట్లు
చప్పట్లు కాదు, చప్పట్లు ఆయన కళ్యాణ్ చెవులు కూడా పోయాయి.
చప్పట్లు కాదు, కుర్రాళ్ళ దగ్గర నుంచి విజిల్స్ కావాలి.
కుర్రాళ్ళు అనే వాళ్ళు ఉంటే విజిల్ వేసుకోండి మా అందరూ హుషారుగా.
కుర్రాలుంటే కనుక విజిల్స్ వేయండి.
నీకేయగలరు, నాకేస్తారు.
అది
గట్టిగా ఓ వేసుకోండి ఒకసారి. అది వేసుకున్నారు.
వేసుకున్నారా? అయ్యో అయ్యో మీ చీర మీరు కూడా చెడిపోయేలా ఉన్నారు ఈరోజు.
అదేంటి వేసుకున్నారా అంటే
విజిల్లో మీకు వేస్తారన్నారు కదా, వేస్తారని అడిగాను సార్.
మీ ఏమ మరి మీ అందరికీ కూడా ఈరోజు
ఈ రోజు
మా తాతగారు ఇక్కడే పుట్టారు.
ఆ మా తాతగారు ఇక్కడే పుట్టారు.
హలో హలో ఓ ముసలాడికి కొంచెం బీపీ పెరిగింది. కుర్రోళ్ళు ఎలా ఉన్నారు? బాగున్నారా?
నువ్వు షుగర్ టాబ్లెట్ వేసుకున్నావు లేదా?
ఓకే. అమ్మా ఆడవాళ్ళు ఉన్నారా?
అవున్నారు, కనపడతలేదా?
మీరున్నారులే, మంచిగా నెత్తి మీద ముసుగులు వేసుకుని బాగున్నారు. సో ఇక్కడ ఎంతమందికి లవర్లు ఉన్నారో చేతులు లేపండి పైకి. ఎస్, ఆల్మోస్ట్ మీ జీవితాలు సంకనాగేసినట్టే. లవర్ లేని వాళ్ళు చేతులు లేపండి. ఎస్, I think నాకు తెలిసి మీ అందరూ ఆంటీలు వెనకాల పడుతున్నారేమో అనిపిస్తుంది. నా మాటిని ఈ రోజుల్లో లవర్లు వద్దురా. బేబీ సినిమా చూసారా? చూడలేదా? సంకనాగించిన జీవితం. మనకి ఈ రోజుల్లో కావాల్సింది బేబీ కాదు, బాబీ. అవి బెటర్. నా మాటని అదే ఫాలో అయిపోండి. అయితే ఈ రోజు మన జాతర గురించి మాట్లాడడానికి తమిళనాడు నుంచి ఒక సెలబ్రిటీ గారు రాబోతున్నారు. సో మరి ఆయన మన దగ్గరికి రావాలంటే ఒకసారి మీరు అందరూ గట్టిగా చప్పట్లు కొడితే తమిళనాడు నుంచి సెలబ్రిటీ గారు వచ్చేస్తారు. Please welcome Tamil Nadu celebrity గారు. తమిళనాడు సెలబ్రిటీ. ఈ ముసలాడు కింద చెప్పండి.
எல்லாருக்கும் வணக்கம். நல்லா இருக்கியா?
ఓ సార్, తమిళ
என்ன தமிழ் தமிழ்ல தானே பேசுறேன்.
తమిళనాడు సెలబ్రిటీ గారు.
ஆமா
సార్ సార్ మా వాళ్ళు తెలుగు వాళ్ళు సార్, తెలుగులో మాట్లాడండి సార్.
సరే, కొంచెం కొంచెం తెలుసు.
ఆ కళ్ళ ఆపరేషన్ ఏమన్నా అయిందా?
కళ్ళ ఆపరేషన్ అవడం ఏంటి?
మరి కళ్ళజోడు?
తమిళ్లో పైన చేసుకుంటారు, కళ్ళ కళ్ళజోడు ఎట్టుకుంటారు, అదే అక్కడ fashion.
Okay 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 sir, మా వాళ్ళు తెలుగు తెలుగులో మాట్లాడండి సార్.
తెలుగులోనే మాట్లాడతాం, మాకు తెలుగు వచ్చు కాబట్టి అందరికీ కూడా పెద్దలకి.
మీరే పెద్దోళ్ళు ఉన్నారు కదా సార్, ఇంకా పెద్దలుగా. ఓకే ఓకే మాట్లాడండి మాట్లాడండి సార్.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు మరి సెక్యూరిటీ వాళ్ళని బౌన్సర్లను తీసుకొచ్చి కిందకి లాగించేస్తాను.
అబ్బే వాళ్ళు పెట్టలేదు సార్ మీకు మొక్కని పంపించేసి.
చింతలపాడ ఏం చేస్తుంటావు?
మా ఊర్లో కుర్రోళ్ళందరూ ఇలాగంటారు సార్. ఒకసారి గట్టిగా అలా.
చింతకాయలు అమ్ముకుంటా ఉంటావా? పక్కనుండు. అందరికీ కూడా మరి ఈ రోజున ఈ సంబరం ఇంత బాగా జరగడానికి ముఖ్య కారణం
Hello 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 నీకేం పుట్టిందిరా, నువ్వు మాట్లాడు.
hello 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 hello, లేదు నువ్వేదో అంటున్నా, ఆ మైక్ చెక్ చేసుకున్నా.
మైక్ చెక్ చేసుకున్నా.
ఆ విధంగా చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో
సిగ్గు లేదు,
సిగ్గు లేదు,
మనిషివా పశువా?
మనిషివా పశువా,
కడుపుకి అన్నం తింటా గడ్డి తింటావరా గాడిది.
కడుపుకు అన్నం తింటున్నా గడ్డి తింటున్నా గాడిది
నిన్నే నిన్నే రే సార్.
నిన్నేరా.
అసలు ఏమైందని అడగరా సార్? ఇంతమంది ఉన్నారా సార్? వాడు ఎవడో కారు రోడ్డు అడ్డంగా పెట్టాడు చూడండి సార్.
ఏంటి కారు రోడ్డుగా ఎంతవా సన్నాసి.
సన్నాసి ముసలోడా ఇక్కడ సార్ మూల పడి ఉంటుంది.
ఎలా నీకు బుద్ధి లేదా? ఇంతమంది జనం అయ్యన్న కారు అడ్డ ఇంతకీ కారు నెంబర్.
సార్ ఒరే ఎతబా తిట్టండి సార్, నేను చెప్తాను తిట్టండి.
ఒరే ఎదవా సన్నాసి,
సన్నాసి ముసలోడా తిట్టండి సార్, పడుంటది.
ఒరే ముసలాడా,
నీకు నల్ల కళ్ళ జోడు అవసరమరా? నీకు అవసరమా?
నీకు అవసరమా? ఒరే ఇంతకీ కారు నెంబర్ ఎంత?
Car number double zero double zero.
ఎంత?
తీరా రే ఎతవా.
ఒరే నెంబర్ ఎంత?
Double zero double zero.
ఒరే డబల్ జీరో డబల్ జీరో నా కారేరా.
అది సార్, సారీ సార్, అనవసరంగా మీరు మిమ్మల్ని తిట్టుకుని మాట్లాడండి సార్, మాట్లాడండి.
సన్మానానికి తీసుకొచ్చావా తిట్టడానికి తీసుకొచ్చావా?
లేదు సార్, లేదు సార్. సార్ కళ్ళజోడు తీస్తారా? చిన్నపిల్లలు దడుచుకుంటున్నారు చూసి.
చిన్నపిల్ల అదైతే ఆవిడ మరీ జడుచుకుంటుంది కదా.
ఆ బూచోళ్ళ కనిపిస్తున్నారండి సార్ మీరు.
కళ్ళజోళ్ళు ఏందో మాట్లాడలేము, కనపడదు.
మాట్లాడండి
ఆ విధంగా మరి పంతొమ్మిది పైన పైన ఏదో జరిగింది,
హలో తమ్ముడు, ఎక్కడ దొరకలేదు నీకు ప్లేసు? పోలీ
కింద మేము ఉన్నా
అసలు ఇంత పెద్ద మనిషిని తీసుకొచ్చా మేము కాదు.
కరెంట్ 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 కొట్టేస్తే నేనంటే తట్టుకుంటారు, ఆడవాళ్ళు తట్టుకోలేరు.
సార్. వాళ్ళు దిగు వాళ్ళు దిగుతారు, మీరు మాట్లాడండి.
దిగాలమ్మా.
అమ్మమ్మ
దిగుతాం కాదురా, అది ఇలాగ ఇలాగ ఊగుతుంది.
వాళ్ళు ఏం కాదు కానీ మీరు మా ప్రజల గురించి మాట్లాడండి సార్.
టాలెంట్ సార్, నేను చాలా బాగా పాడతాను సార్.
ఏంటి లోకల్ టాలెంట్ పాటలు బాగా పాడతావా?
అవును సార్.
నన్ను మాట్లాడి
సార్ మీరు తర్వాత మాట్లాడుతూ సార్, నాకు ఎప్పుడో ఇంత క్రౌడ్ మధ్యలో పాట పాడాలని కోరిక సార్.
ఆ పాడు పాడవుతాయి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు.
ఏ జామకాయలు కాస్తాయి. ఏ సార్ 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 జనరల్ ఆడపాటం కాదు కానీ మేము చెట్టు చెప్తాం, మీరు కాయలు చెప్తా ఉండండి సార్.
అలాగే అలాగే అలాగే.
ఏ జామ చెట్టు కాస్తాయి,
జాంకాయలు జాంకాయలు,
ఏ యాపిల్ చెట్టుకి కాస్తాయి,
యాపిల్ చెట్టు కాస్తాయి యాపిల్ కాయలు యాపిల్ కాయలు.
ఏ పిచ్చి చెట్టుకి కాస్తాయి. సారీ సార్, అక్కడ సార్ ఫ్లోలో అనేస్తే పిచ్చి చెట్టుకి ఏం కాస్తాయి సార్?
పిచ్చి
పిచ్చికాయలు.
పిచ్చికాయలా
రెడీ సార్. ఆ పాటలు మరి ఎందుకని దాన్ని పంపేశాను. మా ఊరు ప్రజల గురించి మాట్లాడండి సార్.
అది
మా ఊరు ప్రజల గురించి మాట్లాడండి.
ఆ విధంగా చూసుకుంటే ఈ ఊరికి నేను
సార్ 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 ఇందాక నుంచి మూత రావట్లేదు సార్.
ఏ మూత?
ఇది వస్తారు.
బాటిల్ మూత వచ్చింది. తాగడానికి నీకా, నాకు తెచ్చావేమో అనుకున్నాను, ఇలాగ ఇవ్వాలి.
Thank you sir, thank you thank you.
ఆ విధంగా చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా తాతగారు
హలో హలో ఆడే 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 జబర్దస్త్లో వస్తాడు చూడు ముసలు ముసలోడు.
హలో ఎవడు ఆ విధంగా చూ
ఆడే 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 ముసలోడు పొట్టొచ్చిందే కొంచెం.
ఒరే ఏంట్రా ఎవరితో మాట్లాడుతున్నావు?
మా ఆవిడ సార్.
ఆ విధంగా చూసు
ఏహే అంతేం బాగాలేదాడు, కారి కళ్ళ కింద మొత్తం బ్యాగులు ముసలోడే. ఫోటో ఫోటో రండి కిచ్చిక్ మాట్లాడండి సార్, మాట్లాడు మాట్లాడు.
అదేంటి కిచ్చిత్తనా? ఆ విధంగా చూసుకుంటే
వా అదిరిపోయింది సార్ మొఖం, అదిరిపోయింది సార్ మీది.
అదేంటి వీడి కింద ఎడుతున్నాడేంటి? మొహం అక్కడ ఎందుకు ఉంటుందిరా?
పైన ఉంటుందా? సారీ సార్.
పైన ఉంటుంది కానీ మొహం కింద ఉంటుందా ఎవరికైనా మొహం? ఆ విధంగా చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా తాతగారు,
సార్ మా పిల్లోడు తప్పిపోయాడు సార్.
నీకు పిల్లోడు కూడా పుట్టాడా?
పుట్టాడు సార్.
నీకు పుట్టాడా? ఆవిడకు పుట్టాడు? నీకే?
నాకే సార్.
ఆడపిల్ల మొక్కరుడా?
సార్ బొక్కురాడే సార్.
మొక్కరోడా? ఆడ ఆడపిల్ల మొక్కరోడా?
సార్ జనాలు తప్పిపోయాడు సార్.
ఆ ఎక్కడ పిల్లోడు తప్పిపోయాడా?
అవును సార్.
ఆ ఇప్పుడు ఏం చేయమంటావు?
ఒకసారి పిలవండి సార్.
పిల్లోడా? ఒరే పిల్లోడా, ఏడకో కింద పడిపోయేలా ఉన్నాయి సామాను. పిల్లోడు పిల్లోడా
పిల్లోడు సార్.
పిల్లోడి పేరేంటి?
బాబు అంటాడు సార్.
బాబు ఏంటి ఏం పేరు పెట్టలేదా?
లేదు సార్, ఇంకా పెట్టలేదు సార్.
ఏ ఏ ఎందుకు పెట్టలేదు?
అంటే
ఒరే బాబు, నువ్వు ఎక్కడన్నా సరే మీ అమ్మగాని అమ్మ, మీ అమ్మగాని అమ్మ ఏడుస్తుంది ఎక్కడున్నా సరే.
సార్ సార్ వచ్చేసాడంట సార్.
నేను వచ్చేసాడు పిల్లోడు ఉన్నాడా?
మీరు మాట్లాడుకోండి
ఉన్నాడండి సార్.
అని చెక్ చేయండి కొంచెం. ఎక్కడికి నువ్వేంటి చేతులు కట్టుకున్నావు?
మీరు మాట్లాడు.
ఆ విధంగా చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మా తాతగారు, ఏ ఏ
ఏయ్ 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 ఏవా
ఏమైందిరా?
ఏయ్ ఈ నేను పిచ్చోడిని.
ఏ ఏంట్రా ఏంటి పిచ్చోడవా? ఏమండి ఎవరండి ఇక్కడ పిచ్చోడు?
ఏయ్ ఈయవా
ఏ అదే అంతమాని ఇలాగంటున్నావేంటి? పౌరుషంగా ఉంది. ఆ విధంగా
సార్. సార్ సార్ మా చింతలపాడులో పిచ్చోడు సార్.
పిచ్చోడా? పిచ్చోడు అంటే అయి పట్టుకుంటాడు.
సార్.
ఏయ్ ఏయ్
ఏ అయ్యో అయ్యే. ఆ విధంగా చూసుకుంటే మా తాతగారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆ విధంగా
ఏం పీకాడు మీ తాత?
ఏ
మీ తాత ఏం పీకాడు, నువ్వేం పీకావురా?
మా తాత
మైక్ ఇచ్చినప్పుడు మాట్లాడాలి. మా తాత వచ్చిండు, మా నాయనమ్మ వచ్చిందంటే వెనకాల వాళ్ళు మైకులు తీసుకుని చదువుకుని పోతారు. నేను చాలు పీకింది చాలు రేపు. ఏం చేస్తావు?
ఏంటి ఏం చేయము మీటింగ్ పూర్తి అవ్వకుండానే దారా మైక్ కట్టుకో, నీ చేతులు మైక్ ఇద్దరికే కలిపి చూపించాలి. సరే అంత మాట్లాడు మాట్లాడు.